ఒకసారి ఒక గురువు తన శిష్యులను పరీక్షించాలనుకున్నారు. ఆయన తన శిష్యులందరికీ ఒక్కొక్క పక్షిని ఇచ్చి తర్వాత వారితో చెప్పారు, మీరు వీటిని బలివ్వాలి అని. కానీ ఎలాంటి స్థానంలో అంటే అక్కడ ఎవ్వరూ కూడా వాళ్ళని చూడకూడదు అని. శిష్యులందరూ కూడా తమ తమ మార్గాల్లో వెళ్ళిపోయారు. ఒకరు దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయారు, ఒకరు చీకటిగా ఉన్న గుహలోకి వెళ్లారు, ఒకరు దూరంగా ఉన్న పర్వతం పైకి వెళ్లారు. ఎవరూ తమని చూడట్లేదు అని గ్రహించి వాటిని బలివ్వాలని ప్రయత్నించారు. వాళ్ళు ప్రయత్నించిన వెంటనే ఆ పక్షి ప్రశాంతంగా పరివర్తనం చెంది తర్వాత మాయమైపోయింది. ఒక శిష్యుడు మాత్రం మళ్ళీ తిరిగి గురువు వద్దకు చేరుకున్నాడు. తను ఏమన్నాడంటే, గురువర్య నన్ను క్షమించండి, నాకు అలాంటి స్థానం అంటే ఎవరు చూడలేని స్థానం దొరకలేదని చెప్పాడు. ఒకవేళ అక్కడ ఎవరూ లేకపోయినా నన్ను నేనైతే చూడగలుగుతున్నాను, నా మనసు చూడగలుగుతుంది. ఆ శిష్యుడు అర్థం చేసుకున్నాడు, పరమాత్మ యొక్క దృష్టి ఎప్పుడూ మనపై ఉంటుంది అని. ఇక అతను ఎప్పుడూ అనుచిత కార్యాలు చేయలేదు. కేవలం ఈ కారణంగానే ఆ శిష్యుడు పరీక్షలో సఫలమయ్యాడు. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, Radhakrishna.